VASANTHA Panchami Basara. తెలంగాణలోని basara gnana saraswati ఆలయంలో వసంత పంచమి వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అర్చకులు అమ్మవారి జన్మదినాన్ని పురస్కరించుకుని నూట ఎనిమిది కలశాల జలాలతో అభిషేకం నిర్వహించారు. పద్మశాలి సంఘం తరపున అందజేసిన చేనేత పట్టు వస్త్రాలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి సేవలో ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పాల్గొన్నారు. ఇక బాసరలో అక్షరాభ్యాసం చేయించేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర నుంచి ఎందరో తల్లిదండ్రులు తమ తమ పిల్లల్ని తీసుకుని వచ్చారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచే చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. వేకువజాము నుండి భక్తులు భక్తి శ్రద్ధలతో గోదావరి స్నానమాచరించి అమ్మవారి దర్శనానికి బారులు తీరారు. బాసర ఆలయానికి హైదరాబాద్, వరంగల్, మంచిర్యాల, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. వసంత పంచమి వేడుకలు సందర్భంగా ఆలయ కమిటీ విస్తృత ఏర్పాట్లను చేసింది. సామూహిక అక్షరాభ్యాసం కోసం అదనపు వేదికలను ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్థానిక పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే GR Vision ని సబ్స్క్రైబ్ చేసుకోండి.